అధ్యక్షులు అధ్యక్షులకి బీజేపీ అధ్యక్షులకి మా టీడీపీ అధ్యక్షులు కార్యకర్తలకి అందరికీ నా నమస్కారం మొదటిగా నేను రీసెంట్గా జరిగిన ఒక ముస్లిం పైన జరిగిన ఒక వైలెన్స్ గురించి నేను ఫస్ట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిశ దిశ చట్టం అని ఒకటి పెట్టింది అది జీరో అవర్లో వాళ్ళు ఆ చే కానీ దీని ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్తోనే మనకి అర్థమవుతుంది వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా ఎంత కేపబిలిటీ లేకుండా పనిచేస్తున్నారో ఇప్పుడు ఆ దిశ చట్టం పెట్టారు కానీ ఇప్పుడు దాకా ఒక కేసు కూడా దాని కింద ఫైల్ అవ్వలేదు వై కాంట్ దిస్ ఎంఎల్ ఎమ్మెల్సీ క్యాన్ క్యాండిడేట్ బి ద ఫస్ట్ కేస్ ఫర్ దెమ్ ఎందుకు వాళ్ళు అంత దమ్ము లేకుండా ద నాట్ ఎబుల్ టు రెజిస్టర్ దట్ కేస్ దట్ ఇస్ మై ఫస్ట్ క్వశ్చన్ టు ద వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీరు ఇది చేసాను అది చేశాను చెప్తున్నారు వై కాంట్ యు టేక్ దిస్ జస్ట్ దిస్ వన్ స్మాల్ ఇన్సిడెంట్ ఇట్స్ నాట్ అ స్మాల్ ఇన్సిడెంట్ ఒక రిలీజియన్ని ఒక మహిళని డ్యామేజ్ చేస్తున్నారు ఎలాంటి రక్షణ లేదు ఈ దిశ చట్టం తీసుకొచ్చారు కాంట్ యూ రిజిస్టర్ అ కేస్ అగేన్స్ట్ హేమ్ విత్ యోర్ ఓన్ చట్టం మీరు తెచ్చిన ఓన్ చట్టంలోనే ఎందుకు ఈ కేసు రిజిస్టర్ చేయలేకున్నారు ఇంకొకటి మీరు ఏం చేశారు టీడీపీ ప్రభుత్వం ఏం చేసింది మేము ఇంత అంటున్నారు నేను కొన్ని చెప్పాలనుకుంటున్నాను ఇది ఇట్స్ కొన్ని బి అ లాంగ్ ఇంటర్వ్యూ అండి ప్రెస్ వాళ్ళకి సో ఫస్ట్ మేము రీ ఫీజ్ చేసి ఉన్నాం యువతకి వి డిడ్ ఫీజ్ రియంబర్స్మెంట్ ఆఫ్ సిక్స్టీన్ ల్యాక్స్ కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది నైన్ ల్యాక్స్ అండ్ జీరో వడ్డీ రుణాల కింద మేము ఐదు లక్షలకి చేయగలిగాము ఇప్పుడు బ్రాట్ ఇట్ డౌన్ టు త్రీ ల్యాక్స్ ఆ త్రీ ల్యాక్స్కి కూడా జీరో ఇన్ ఆ త్రీ ల్యాక్స్కి జీరో ఇంట్రెస్ట్ చేస్తారు ఇక్కడ ఒక చిన్న లూక్ హోల్ ఏంటంటే మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి త్రీ ల్యాక్స్కి జీరో ఇంట్రెస్ట్ చేస్తారండి మిగతా టూ లాక్స్ మన ప్రభుత్వం మన స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది కానీ ఇచ్చిందే త్రీ ల్యాక్స్ కానీ అది సెంట్రల్ గవర్నమెంటే ఇంట్రెస్ట్ లేకుండా ప్రజలకి ఇస్తుంది కానీ ఇప్పుడు సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ మన వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఏం చెప్తుందంటే వాళ్ళే ఇస్తున్నట్టు వాళ్ళు పోర్ట్రేట్ చేసుకుంటున్నారు బట్ దట్ ఈస్ అ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ దే ఎల్ బీ గివింగ్ త్రీ ల్యాక్స్ జీరో ఇంట్రెస్ట్ రేట్ ఫార్ ద పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనమాట ఇట్స్ ఇట్స్ అ సెంట్రల్ స్కీమ్ ఇంకొకటి ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్కి మనం టూ థౌజండ్ పర్ మంత్ ఇచ్చేవాళ్ళం అప్పుడు ఒక ముఖ్యమైనది మనం ఇక్కడ ఏం గమనించాలంటే అప్పుడు మన రాష్ట్ర స్టేట్ సెపరేషన్ జరిగింది అప్పుడు మనకి నిధులు లేకుంటే కూడా చంద్రబాబు నాయుడు గారు ఈగలిగారు మనం ఒక స్థాయికి తీసుకొచ్చి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం తీసుకొని కూడా ఈ స్టేట్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని కూడా జీరో అన్ఎంప్లాయ్మెంట్ జీరో మనీ ఇచ్చిందండి స్టూడెంట్స్ స్టూడెంట్స్కి ఇక్కడ మనము పండుగ కాను కానీ సంక్రాంతి పండుగలకి రంజాన్ తోఫాని క్రిస్మస్ క్రిస్మస్కి అని నిధులు కొద్దిగా రిలీజన్కి పండుగ తోఫాని ఇచ్చేవాళ్ళం అండి కానీ ఈ ప్రభుత్వం అది కూడా తీసేసింది ఇంకొకటి ఏంటంటే అన్నా క్యాంటీన్ అని పెట్టి మనం ఫైవ్ రూపీస్ కింద బ్రహ్మాండమైన భోజనం పెట్టేవాళ్ళం పేద ప్రజలకి కానీ అది కూడా తీసేసింది అంటే మన దగ్గర నిధులు ఉన్నాయి వీ వర్ ఎబుల్ టు డూ సో మచ్ బికాస్ వీ హ్యాడ్ దట్ మనీ కానీ ఈ ప్రభుత్వం డబ్బులు లేవు లేకపోతే టీడీపీ పైన గుర్తిగా ఏ ఏదో ఒకటి చెప్పటం చెప్తున్నారు ఎందుకంటే వాళ్ళకి పని చేయటం తెలియట్లేదు ఇట్స్ అ వెరీ బ్యాడ్ ఆర్గనైజేషన్ యు హ్యావింగ్ ద గవర్నమెంట్ ఆర్గనైజేషన్ దట్ యు హ్యావింగ్ ఇస్ వెరీ బ్యాడ్ ఇంకొకటి విదేశీ విద్య అని టీడీపీ ప్రభుత్వం ఇవ్వగలిగారండి అండి బీసీలకి ఎస్సీలకి కార్పొరేషన్ కింద మనం ఎస్సీ బీసీ కార్పొరేషన్ కూడా ఉంటే వీ వర్ ఎబుల్ టు గివ్ సమ్ మనీ అండ్ వాళ్ళ వాళ్ళ కాలపైన వాళ్ళు నిలబడుకోవాలని చేసేవాళ్ళం కానీ అది కూడా ఈ ప్రభుత్వం చేయలేదు విదేశీ విద్య మనం చేయగలిగాము వైఎస్ఆర్సిపి ప్రభుత్వం చేయలేకపోయింది చంద్రన్న బీమా కింద మన కాన్స్టిట్యువెన్సీలోనే వన్ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ లబ్ధిదారులు ఉన్నారు అంటే మనం ఇరవై మూడు కోట్లు ఇవ్వగలిగాము ఈ ఈ వన్ కాన్స్టిట్యువెన్సీలో చంద్రన్న బీమా పథకా పథకం కింద మనము ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ క్రోర్స్ పీపుల్ లబ్ధిదారు ఉన్నారండి ఇప్పుడైతే అది చంద్రనా బీమా కూడా లేదు అండ్ కరెంట్ బిల్ చూస్తే ఎయిట్ టైమ్స్ పెంచారు ఈ చిన్న ఎగ్జాంపులే చాలు వాళ్ళు ఎంత అన్ఆర్గనైజ్డ్గా ఉన్నారో ఈ ప్రభుత్వం ఎంత వర్స్ట్ ఒక ఆర్గనైజేషన్ ఇది అండ్ దెన్ మనం ఇల్లులు కూడా నిర్మా ఒక ఈ వెంకగిరి కాన్స్టిట్యువెన్సీలో ఒకటే మా మేము నాలుగు వేల మందికి ఇల్లు లేగలిగాము ద కాస్ట్ ఆఫ్ ఇట్ వాజ్ సిక్స్టీ క్రోర్స్ ఇప్పుడు కూడా ఉన్నాయండి ఇవాళ నేను ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు వార్డ్కి వెళ్ళి ఉన్నాను క్యాఫేనికి ఆ ఇల్లులన్నీ చూసాము సో ఫోర్ థౌజండ్ పీపుల్ బెనిఫిటెడ్ ఫ్రమ్ ఈ ఇల్లు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇచ్చాము మేము ఇప్పుడు చూస్తే ఈ ప్రభుత్వం ఇల్లును ఒక బేస్ ఆఫ్ కట్టించినా కూడా జస్బికాస్ ఏదో టీడీపీ సపోర్టర్స్ వాళ్ళు ఆ ఇల్లుల్ని డెమాలిష్ చేస్తున్నారు మనకి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ అంటే లోకేష్ అన్న గారి సహకారంతో మేము డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ వాటర్ ప్లాంట్స్ అన్ని పెట్టించున్నామండి టీడీపీ ప్రభుత్వంలో నాన్నగారు పెట్టారు దాని కాస్ట్ వచ్చి ఫిఫ్టీ వన్ విలేజ్ కనెక్షన్ ఇంటర్ కనెక్షన్ రోడ్స్ కూడా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే వేసినట్వి దాని తర్వాత అసలు ఏం వేయలేదు అసలు కొన్ని ఇళ్ళకి వెళ్ళేదానికి చాలా కష్టంగా ఉంది అసలు మెయిన్ లైట్ ఫెసిలిటీస్ లేవు వా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేదు ఇప్పుడు పూర్తిగా అంటున్నారండి డ్యామ్ అంటున్నారు గురుగుళ్ళ రామకృష్ణ గారు ఫోటో ఎవిడెన్స్ ఏది అని నేను ఎవిడెన్స్ ఇవాళ రిలీజ్ చేస్తాను ఎవిడెన్స్ ఏంటని అంటే మేము అది చేస అంటే వాళ్ళకి ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో ఆల్తూర్పాటు డ్యామ్ వల్ల ఎంతమంది జీవితాలు బాగుపడతాయి వాళ్ళు అవి తీసుకో అవి నిర్లక్ష్యంగా వాళ్ళు తీసుకొని అసలుకి వాళ్ళు ఉత్తిగా ఆల్తూర్ డ్యామ్ ప్రాజెక్ట్ అంటున్నారు అంటారు ఆల్తూర్ డ్యామ్ రిజర్వాయర్ వల్ల ఆల్తూర్పాటులో ఉండే విలేజ్ ఆల్తూర్పాటు పంచాయత్ ప్లస్ దాని చుట్టుపక్కల ఉండే పంచాయత్స్ అది కాకుండా మనము కాళాస్త్రీకి తిరుపతికి కూడా ఆ వాటర్ ప్రొవైడ్ చేయగలుగుతామండి అంతమంది ఫార్మర్స్కి ఇది చాలా బెనిఫిషియల్ ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు ఉత్తి ఆల్తూ డ్యామ్ అంట డ్యామ్ అంటున్నారు దాని ఇంపార్టెన్స్ కోసం ఆల్తూర్ డ్యామ్ అంటున్నాం కానీ చూపించుకునే దానికి కాదండి చూపించుకోవాలంటే నేను నేను చెప్పక్కలేదు మా నాన్నగారు చెప్పక్కలేరు ప్రజలే చెప్తారు ఇప్పుడు మేము క్యాంపెయినింగ్కి వెళ్తే మీ నాన్నగారు వేసిన రోడే అమ్మా ఇది అని చెప్తారు కానీ ఈ ఐదు సంవత్సరాల పరిపాలన చూసి ప్రజలకే నమ్మకం లేకుంటుంది అంటే మళ్ళీ ఇలాంటి గవర్నమెంట్ వస్తుందేమో అని వాళ్ళకి భయం వేస్తుంది ఒక పక్క మళ్ళీ మేము బయటికి వచ్చి మీకు ఏమన్నా చెప్తే మా పైన దాడులు చేస్తారేమో అని భయం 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 భయపడుతున్నారు అసలుకి కానీ నేను ప్రజలకి చెప్పాల్సింది ఒక్కటే నేను మీ అండగా ఉంటాను మా నాన్నగారు ఎలా మీ అందరికీ చేశారో అలాగే నేను చేస్తాను మీరందరు నాకు చేయాల్సింది ఒకటే ఊరికే పక్కనోళ్లు లేకపోతే ఎవరో ఒకరు ఏదో కథలు చెప్తూ ఉంటారు అవి వినకుండా మీరు ఒకసారి ఇంటి బయటికి వచ్చి రియాలిటీ చూడండి మన స్వార్థం కాకుండా ఇప్పుడు మనకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదో మేలు చేసింది అని కాకుండా ఒక ఫ్యామిలీ గురించి ఆలోచించద్దు సొసైటీ గురించి ఆలోచించండి సొసైటీ డెవలప్మెంట్ గురించి ఆలోచించండి ఇప్పుడు మీరు ఒక్కరే లబ్ధిదారు పొందితే పది మంది చాలా లివింగ్ పొజిషన్ కూడా ప్రాపర్ ప్రాపర్గా లేదు వాళ్ళు చిన్న చిన్నవి కూడా వాళ్ళు ఇప్పుడు ఏ ఉన్నారు కి పెన్షన్స్ రావట్లేదు దానివల్ల వాళ్ళు సరిగా చే చేసుకోలేకున్నారు మార్కెటింగ్ లేదు కి మార్కెటింగ్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ లేదు దానివల్ల వాళ్ళు చాలా లాస్ అవుతున్నారు అండ్ ప్లస్ చాలా మంది వీవర్స్ వేరే ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు నా యువతికి నేను చెప్పేది నా నా బలంతో మీ బలం యాడ్ చేసి నాతో పాటు మీరు ముందుకు రండి నాకు బలంగా మీరు నా నా అండగా ఉండి నే నన్ను ముందరికి తీసుకెళ్ళండి ఈ ఫైవ్ మీరు ఈ థర్టీ డేస్ నా కోసం రియాలిటీ ఏంటి అని చూసి ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే ఈ ఫైవ్ ఇయర్స్ నా కార్యకర్తలందరికీ ప్లస్ నా యువత అందరికీ తలెత్తుకుని తిరిగేలాగా నేను చేస్తాను ఈ వెంకి ప్రౌడ్గా ఫీల్ అయ్యేటట్టు నేను చేస్తాను మా నాన్నగారు ఎలా ఒక లెజెండ్గా వెంకిని లెజెండ్గా పేరు పేరు సంపాదించారో నేను అలాగే పేరు సంపాదిస్తాను అని ప్రామిస్ చేస్తాను ఒక ఆడబిడ్డ ఈయన ఏం చేయగలుగుతాదో అనుకోవద్దు నాకు మేబీ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండొచ్చు కానీ మా నాన్నగారు లాగా నేను కష్టపడగలుగుతాను చివరి నిమిషం దాకా కష్టపడతాను ప్రతి నైట్ కూడా నేను మెల్పోండి ఈ ప్రజల్ని ఈ వెంకరి కాన్స్షన్సీ అభివృద్ధి కోసం ఆలోచించి కష్టపడతాను ప్రామిస్ చేస్తానండి ఆడబిడ్డ అని వెనక అడుగు వెయ్యొద్దు ఆడబిడ్డే మిమ్మల్ని ముందు ముందుకి తీసుకెళ్తుందని నేను హామీ ఇస్తున్నా